అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. Restaurant style mushroom curry చాలా గ్రేవీతోటి చాలా బావుంటుంది. మనం ఎప్పుడైనా రెస్టారెంట్‌కి వెళ్ళి తిన్నప్పుడు ఇంట్లో కూడా యాజ్ it is అదే టేస్ట్ రావాలంటే ఇలా చేయండి. చాలా బావుంటుంది టేస్ట్ అన్నది. మనకి ప్లెయిన్ రైస్ కాకుండా జీరా రైస్, బగారా రైస్, బిర్యానీస్‌లోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి mushroom curry అన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మష్రూమ్‌ని శుభ్రంగా కడిగేసుకుని, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం మట్టి అన్నది ఉంటుంది. మట్టి లేకుండా శుభ్రంగా కడిగేసుకుని రెండు ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు మిరియాలు, కొంచెం ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం అల్లం పీసు, ఒక ఉల్లిపాయ, ఒక గ్రేవీ మనకి ఎక్కువ కావాలంటే ఒక మూడు టమాటాలు వేసుకోవచ్చండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేసాను. కొంచెం మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం మగ్గించుకోవాలి. మనకి హై ఫ్లేమ్ పెట్టేపాటికి మాడిపోతుంది. మూత పెట్టుకుని చక్కగా లో ఫ్లేమ్‌లో పెట్టుకుంటే మనకి ఉల్లిపాయ, టమాటా అన్నది బాగా మగ్గిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి కదుపుతా మనం మూత పెట్టుకుంటే సూపర్. మనకి ఏదైతే గ్రేవీ ఉన్నదో, మనం కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటాలు, ఉల్లిపాయ అన్నది ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు ప్యాకెట్లు mushroom అన్నాయి తీసుకున్నానండి. రెండు ప్యాకెట్లు మష్రూమ్కి నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని తీసుకున్నాను. చల్లారిన తర్వాత మనం మిక్సీ అన్నది పట్టుకోవాలి. తర్వాత వేరే కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు నిలువుగా చీల్చుకున్నాను. బాగుంటుంది నిలువుగా. బాగా మనకి మగ్గనివ్వాలి ఉల్లిపాయలు అన్నాయి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని వేసుకుని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ బాగా మొత్తం అంతా కూడా ఉల్లిపాయకి బాగా పట్టేటట్టు ఈ పేస్ట్ని, అలాగే కొంచెం మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఈ మష్రూమ్ను వేసేసి ఒక్కసారి పైకి కిందకి మొత్తం mushroom అంతా కూడా మనకి మసాలా ఏదైతే ఉందో ఆ మసాలా అంతా పట్టించి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం వదిలేయాలి అండి. ఎందుకంటే మష్రూమ్లో వాటర్ అన్నది ఉంటుంది కాబట్టి. చక్కగా ఒకసారి పైకి కిందకి కలిపిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే మనం స్పైసీనెస్ బట్టి ఇక్కడ కారం అన్నది రెండు ప్యాకెట్లు కాబట్టి నేను ఒకటిన్నర స్పూన్ కారం అన్నది వేసాను. కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ జస్ట్ గరం మసాలా పొడి వేసానండి. వేసి ఇంకా మనం దీంట్లో వాటర్ వేయనవసరం లేదు. మూత పెట్టి లో ఫ్లేమ్లో మనం మగ్గబెట్టడమేనండి. మనం లో ఫ్లేమ్లో ఎంత బాగా మగ్గబెడితే కూర అన్నది అంత టేస్ట్ వస్తుంది. మనకి కింద అస్సలు మాడదు. మధ్యలో ఒక్కసారి తీసుకుని ఒకసారి మసాలా అంతా కూడా కలిసేటట్టు ఒక్కసారి మష్రూమ్ని కలుపుకుని ఇంకా అస్తమానం కదపకూడదండి. జస్ట్ ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఒక్కసారి గరిటెతో కలిపి ఇంక వదిలేసేయడమే.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం బాగా మగ్గ పెడితే మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ మసాలా బాగా అబ్జర్వ్ చేసుకుని అసలు రోటీస్లోకి, చపాతీలోకి, బిర్యానీస్లోకి టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. మనం అసలు దీంట్లో వాటర్ అయితే యాడ్ చేయనవసరం లేదు. మనకి చక్కగా బాయిల్ అయిపోతుంది మష్రూమ్ అన్నది. తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా గెస్ట్లు ఎవరైనా వస్తున్నప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసి పెట్టండి. లొట్టలేసుకుంటా తినాల్సిందే వాళ్ళు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. చక్కగా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకుంటే మనకి కర్రీ అన్నది రెస్టారెంట్ స్టైల్లో రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనం తింటుంటే ఏదైతే ఆ ఫ్లేవర్స్ అన్నవి వస్తాయో సేమ్ యాజ్ it is ఉంటుంది. ప్లీజ్.